Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం గచ్చిబౌలి దగ్గర ఉన్నాము, విప్రో సర్కిల్ దగ్గరలో. మనకి ఇక్కడ 274 స్క్వేర్ యార్డ్ బిట్లు అనేది ఒక 5-6 ఫ్లాట్లు వచ్చినాయి. ఓకే, అది కూడా మనకి ప్లస్ మళ్ళీ ఒక 4 ఫ్లాట్లు కమర్షియల్ లోపల. ఏదైతే ఇప్పుడు 60 ఫీట్ 80 ఫీట్ డబల్ రోడ్డు ఉందో, ఈ డబల్ రోడ్డుకి ఆల్మోస్ట్ కొన్ని హాస్టల్స్ అనేది ఉన్నాయి. ఈ రోడ్డుకే ఉందన్నమాట మొత్తం మనకి ఇది. అంటే బిల్డర్ ఎవరైనా తీసుకునే పని అయితే బిల్డర్కి కూడా బాగా సూట్ అవుతుంది ఇది. ఎందుకంటే 2000 గజాలు ఉంది, 2000 గజాలు చేంజ్ ఉంటుంది, ఈ రోడ్డుకే ఉంటుంది. మీకు ఇది 2000 గజాలు చేంజ్ ఉంటుంది. ఒక్కొక్క ఫ్లాట్ కావాలంటే ఒక్కొక్క ఫ్లాట్ ఇస్తారు, రెండు కావాలంటే రెండు ఇస్తారు. ఎవరన్నా బిల్డింగ్ కావాలి సగం అంటే 1000 గజాలు, 500 గజాలు, ఎలా కావాలంటే అలా. మొత్తం ఇవి 8 ఫ్లాట్లు అనమాట. 8 ఫ్లాట్లు. ఈ 8 ఫ్లాట్లు అమ్మే ఉన్నాయి. దాని డీటెయిల్స్ అనేది మనం వీడియోలో ఫుల్ పిన్ టు పిన్ అనేది చూపిస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఓకే, మన ఫ్లాట్ వచ్చేసి ఇది. ఆ బిల్డింగ్ అక్కడ నుంచి కాంపౌండ్ వాళ్ళు ఇక్కడ దాకా మనకి ఇటు సైడ్ ఒక 4 ఫ్లాట్లు ఉంటాయి, మీకు అటు సైడ్ ఒక 4 ఫ్లాట్లు ఉంటాయి. ఈ రోడ్డుకి అనేది 4 ఫ్లాట్లు ఉంటాయి. ఇది 3 రోడ్ల కార్నర్ అండి. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుందండి, చూపిస్తా. చూడవచ్చు మీకు అక్కడ అది రోడ్డు, ఈ కాంపౌండ్ వాళ్ళు మీకు ఎక్కడ రోడ్డు ఉంటుంది. మొత్తం 3 రోడ్స్ ఉంటుందండి. 3 సైడ్ ఏది అనేది అంటే మొత్తం బిట్టుకి 3 సైడ్ కార్నర్ ఫ్లాటు. దాంట్లో మనకు ఇండివిజువల్గా తీసుకుంటే ఫేసింగ్ని బట్టి మారుతుంటుంది. ఇటు సైడ్ చూడవచ్చు మీకు ఇక్కడ వచ్చాక ఇది రోడ్డు. మీకు ఇక్కడ దీంట్లో మనకి పార్క్స్ కూడా, ఇదంతా లేఅవుట్ అనమాట. దీంట్లో పార్కులు కూడా ఉన్నాయి. ఓకే, మనకి దీనికి వచ్చేసి గేట్ ఇటు సైడ్ ఉంటుంది, ఇది చూడవచ్చు. ఈ మొత్తం 8 ఫ్లాట్లు చూడండి లోపల. ఈ మొత్తం 8 ఫ్లాట్లు అండి. దీంట్లో మనకు ఆ రోడ్డుకు ఒక 4 ఫ్లాట్స్ ఉంటాయి, ఈ రోడ్డుకి ఇటు సైడ్కి ఒక 4 ఫ్లాట్స్ ఉంటాయి. మీకు ఆ మధ్యలో చూడొచ్చు కడీలు కూడా వేసి ఉన్నాయి. ఏ ఫ్లాట్కి ఆ ఫ్లాట్ అంటే మీకు ఏది కావాలంటే అది మనం మాట్లాడి ఇప్పించేస్తాము, ఏది కావాలంటే అది. ఇది అనమాట ఫ్లాటు. మీ సరౌండింగ్ అంతా చూడొచ్చు. ఈ సైడ్ అంతా రెసిడెన్షియల్ కానీ హాస్టల్స్ కావచ్చు, ఇంటర్నేషనల్ స్కూళ్ళు ఉన్నాయి దగ్గరలో. ఓకే, ఇది డీటెయిల్స్. దీని మిగతా డీటెయిల్స్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద ఇచ్చే నెంబర్ కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.